కోల్కతా హత్యాచార కేసు దర్యాప్తుపై కొత్తగా మరో నివేదిక ఇవ్వాలని సీబీఐని ఆదేశించింది సుప్రీంకోర్టు. వచ్చే మంగళవారంలోగా దాన్ని సమర్పించాలని స్పష్టం చేసింది. ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో జాప్యంపై చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా హత్యాచార ఘటనపై సుప్రీంలో విచారణ జరిగింది. సీబీఐ తరఫున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. ఫోరెన్సిక్ నివేదిక కోసం నమూనాలను ఢిల్లీ ఎయిమ్స్కు పంపాలనుకుంటున్నట్లు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. సీబీఐ వద్ద ఫోరెన్సిక్ నివేదిక ఉందని తెలిపారు. మృతదేహాన్ని ఉదయం తొమ్మిదిన్నర సమయంలో గుర్తించారని, ఆమెను అర్ధనగ్న స్థితిలో గుర్తించారని వివరించారు. అక్కడ నమూనాలు సేకరించి బెంగాల్లోని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారన్న ఆయన ఇప్పుడు ఆ నమూనాలను ఎయిమ్స్కు పంపాలని సీబీఐ నిర్ణయం తీసుకుందన్నారు. మంగళవారానికి కేసు వాయిదా వేసిన కోర్టు దీనిపై కొత్తగా నివేదిక సమర్పించాలని సీబీఐని ఆదేశించింది. దర్యాప్తులో ఎలా వ్యవహరించాలో తాము సీబీఐకి చెప్పాలనుకోవడం లేదని వ్యాఖ్యానించింది. కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో జాప్యం, పోస్టుమార్టం రిపోర్ట్ చలాన్ అఫిడవిట్లో లేకపోవడాన్ని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ తప్పుపట్టారు. బెంగాల్ ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదించారు. ఘటన వెలుగు చూసిన రోజున మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు గంటలకు డెత్ సర్టిఫికెట్ ఇచ్చారని తెలిపారు. ఆ తర్వాత రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు అసహజ మరణంగా కేసు నమోదైందని చెప్పారు. అసహజ మరణం నివేదికపై స్పష్టత రావాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు. అలాగే అప్పుడు రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ సీబీఐకి ఇచ్చారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అన్ని సోషల్ మీడియా వేదికల నుంచి మృతురాలికి సంబంధించిన దృశ్యాలను తక్షణమే తొలగించాలని కోర్టు ఆదేశించింది. అలాగే నిరసన చేపడుతోన్న వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని సీజేఐ ఆదేశించారు. మెడికోల భద్రతకు హామీ ఉంటుందని, మంగళవారం సాయంత్రం ఐదు గంటల్లోపు వైద్యులు విధుల్లో చేరితే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు స్పష్టం చేసింది. ఒకవేళ వైద్యులు విధుల్లోకి రాకపోతే వారిపై చర్యలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుందని చెప్పింది. సుప్రీం ఆదేశాలతో ఆర్జీకర్ ఆసుపత్రి వద్ద రక్షణ కల్పిస్తోన్న సీఐఎస్ఎఫ్కు బెంగాల్ ప్రభుత్వం సహకరించడం లేదని సుప్రీంకోర్టుకు తెలిపింది కేంద్రం. కనీస సదుపాయాలు లేక మహిళా సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని వెల్లడించింది. దీనిపై స్పందించిన ధర్మాసనం బెంగాల్ ప్రభుత్వం, సీఐఎస్ఎఫ్ వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. వారికి అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించింది. మరోవైపు పశ్చిమ బెంగాల్ ఆరోగ్య శాఖ కోర్టుకు నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో వైద్యుల నిరసనలతో ఇప్పటి వరకు ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపింది.